ఈరోజు మనకు సింపుల్గా దేవుడు ఇచ్చేసాడు. యేసు రక్తం చిందించడం వలన, ఆయన ప్రాణం పెట్టడం ద్వారా ఈ కృపాకాలంలో సింపుల్గా నీకు దేవుని మందిలో ప్రవేశానికి అవకాశం దక్కింది. నువ్వు విచ్చలవిడిగా ఎట్లా కూర్చున్నా కూడా దేవుని శాపం దిగి రావట్లే. మీకు ఒకటి తెలుసా? దేవుని సన్నిధిలో ప్రజలు నిర్లక్ష్యంగా ఉంటే ఎంత నష్టం వాటిల్లేదంటే, మోషే పాస్టర్ గారు ఇశ్రాయేలు ప్రజలందరినీ నిలబెట్టి, మీరు నేను పలికినప్పుడల్లా ఆమేన్ అనాలి, అది దేవుడు చెప్పాడు అని చెప్పినప్పుడు, ఆయన కొన్ని పదాలు కొన్ని విషయాలు పలికినప్పుడు ప్రజలందరూ ఆమేన్ అనేవాళ్ళు. ఎవరన్నా కాముగా పద్దాకులు ఎవడు ఆమేన్ అంటాడులే అని చెప్పేసి నువ్వేదో దిష్టి బొమ్మలా చూస్తున్నావు అనుకో, అలానే ఒరిగిపోయేవాళ్ళు. చప్పట్లు కొట్టండి అన్నప్పుడు చప్పట్లు కొట్టలేదు అనుకో, ఇప్పుడు కాదులే, నువ్వు ఆదమరిచి వ్యవహారం చేస్తుంటివి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి అనగానే ఆ ఎవడు కొడతాడులే అని చెప్పేసి కావుగా ఎమ్మెల్యే కేడర్ అన్నాడు చూస్తున్నావు అనుకో, అలాగే ఒరిగేవాళ్ళు. మరి తేడా జరిగితే మిగతా వాళ్ళు భయం వస్తుంది రాదా? ఓరి నాయన చప్పట్లు కొట్టబో సత్తున్నారా నాయన, ఆమె అనపోతే ఆ నోరు పడిపోతుందిరా అయ్యా అని చెప్పి భయం వస్తుందా రాదా? ఇప్పుడు ఏ భయం ఉంది నీకు? కమ్మగా నిద్రపోతున్నావు. అసలు ఏ టైంకి రాని నిద్ర ఈ టైంకే వస్తుంది నీకు. చెప్పండి, ఎంత దారుణమండి అసలు. ఆ యేసు ప్రభు లెవెల్లో తండ్రి నా ఆత్మ నీకే అప్పగిస్తున్నా, ఇంకెవడికి ఇచ్చిన డేంజర్ అంటగా అప్పగించ, ఇంకంతే, ఇక నేను కాపాడాల్సిన దేవుడేనా? ఎంత దారుణం అండి. అట్లా పాత నిబంధన కాలంలో అటువంటి పరిస్థితులు జరిగితే అలాగే శాశ్వత నిద్ర, అటువంటి పరిస్థితులు జరిగితే ఎవడన్నా నిద్రపోతాడండి? ఎవడన్నా నిర్లక్ష్యంగా ఉంటాడా? కానీ నువ్వు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నా దేవుని కోపం దిగి రాకుండా యేసయ్య అడ్డుపడుతున్నాడు ఆయన శిలువ రక్తము ద్వారా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తండ్రి అవకాశం ఇవ్వని బ్రతుములాడుతున్నాడు, బతికిపోతున్నాం. మనకు అర్థం కావట్లే ఈ సీను, ఈ మ్యాటర్ అర్థం కావట్లే. నిజంగా ఈ మ్యాటర్ అర్థమైతే నిద్ర వస్తుంటే నిద్రని జయించడానికి నువ్వు అగసాట్లు పడతావంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మేము విశ్వాసంగా ఉన్నప్పుడు ఆల్ నైట్ ప్రార్థనలు నిద్ర వచ్చిందనుకోండి, బయట తొట్లు ఉంటాయి కదా, పల్లెటూర్లు కదా, బయట తొట్లు నీళ్ళు ఉంటాయి కదా, పోయి దూడలో తొట్లో తాగడం తలకాయలు పెడతారే, అట్లా తలకాయ పెట్టి మొత్తం ముంచి ఎట్టె ఇదిలించేవాళ్ళు అంతే.
నిద్రకి తావివ్వకుండా జాగ్రత్త పడ్డాం. దేవుడు మా విశ్వాసాన్ని నమ్మకత్వాన్ని చూశాడు కనుక నువ్వు నా సేవ చేస్తే బాగుంటుంది రయ్య అని కొంచెం జస్ట్ బెటర్మెంట్ ఇచ్చాడు అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంతకుమించి ఏమీ లేదు. అసలు మనం అటు ఫీల్ అయిపోతామంటే మనం లేకపోతే యేసు ప్రభు లేడు అన్నట్టు ఫీల్ అయిపోతాం. ఇంతకు ఆయన లేకపోతే నువ్వు లేవు అని సంగతి నీకు అర్థం కావట్లే మ్యాటరు. ఎంత దారుణం అండి. జాగ్రత్త. దేవుని కృప చేతనే బ్రతుకుతున్నాం. ఈరోజు మనం ఎన్ని సిందులేసినా, ఎన్ని అవారాలు చేసినా, చర్చిలో కూర్చొని ఫోన్లో కొంటుంటాం, చర్చిలో కూర్చొని ట్విట్టర్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రాములు, ఫేస్బుక్లు, ఈ బుక్ ఆ బుక్, ఈడు మోహం బుక్కు. ఎంత దారుణం అండి. భయం ఉందండి. భయం లేని కోడి బజార్కి వెళ్ళి ఏమేసింది? రెట్టయితే బాగానే ఏడిసేది, గుడ్డు ఏడిసి వచ్చింది అది. దానికి మేత పెట్టేవాడికి ఎంత ఉంటుందండి? నీ కోడి పక్కింటికి వెళ్ళి గుడ్డు ఎత్తిన పెటా పెటమని పోతావు. పెద్ద బెటర్మెంట్ మరి ఇది. సక్కర నూకలేయడం చేత కాదు, కానీ ఏదో కొనుక్కున్నావు, అది నాదనిపించుకున్నావు, అది నీ ఇంట్లో కాదు పక్కింట్లో గుడ్డు ఎత్తిన తెగ ఫీల్ అయిపోతావు. మరి నువ్వు చేసే భక్తి ఏంది చెప్పండి మరి? ఇవన్నీ మనకి ప్రకృతి పాఠం నేర్పట్లే, ఇవన్నీ కూడా మనకి పాఠాలు నేర్పుతున్నాయి. వీటన్నిటి బట్టి మనం నేర్చుకోవాలి ఒక సత్యం. నేను దైవిక భక్తిలో ఇలా కట్టబడాలి కదా, ఇలా ఉంటే నష్టం కదా అని మనకు అర్థం అవ్వాలి. ప్రకృతిలో దేవుడు చాలా పాఠాలు పెట్టేశాడు, వాటిని బట్టి మనం నేర్చుకోవాల్సిందే. ప్రతి దాని ద్వారా దేవుడు మాట్లాడుతాడు. వాక్యం ద్వారే కాదు, ప్రతి విషయంలో దేవుడు మాట్లాడుతాడు. ఓ భక్తుడు బలిపీఠం కాడికి వచ్చి ఏడుతున్నాడు, ప్రభువా నాకెవరు లేరయ్యా, నువ్వు కొళ్ళేడు అనుకుంటా, నువ్వు కూడా పట్టించుకోవట్లేదు, నా బతుకేందయ్యా తగలడింది, అసలు నా జీవితం ఏందయ్యా అని దిగాలుగా అసలు ఏదో ఎకరాల ఎకరాల ఆస్తి పోగొట్టుకున్నాడు, ఫేస్ పెట్టాడు. ఆడ ఏమి తోచని నిరాశగా ఉన్నాడు. అక్కడ పాస్టర్ గారు లేడు, సంఘం లేదు, ఏమీ లేదు. గోడ కానుకొని చూస్తా ఉంటే ఒక పిచ్చుక వచ్చి ఆ బలిపీఠం కాడ ఆశ్రయం చేసుకొని చక్కగా గూడేసుకొని చక్కగా పిల్లల్ని అక్కడ నిలబెట్టుకొని చక్కగా మేత మేస్తా ఉంటే అంటాడు, ఇదిగో నీ బలిపీఠం కాడ పిచ్చుకలకి నివాసం దొరుకుతుంది. అంటే నాకు కూడా అర్థమవుతుంది, పిచ్చుకల కంటే శ్రేష్టం కదా నేను, కనుక నాకు కూడా ఆధారం నీ బలిపీఠమే. హల్లెలూయా. అక్కడ ఎవరు ప్రసంగం చేయలేదు సార్, దేవుడు పాఠం పెట్టేసి, ప్రకృతిని నువ్వు చూసి కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవాల్సిందే, కొన్ని పాఠాలు తెలుసుకోవాల్సిందే. దేవుడు ప్రతి దాని ద్వారా నీతో మాట్లాడుతూనే ఉంటాడు. ఇప్పుడు యోనా పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు. 40 రోజులు సత్తర్రా అని ప్రకటన చేసేసి భీష్మించి కూర్చున్నాడు పక్కెళ్ళి. తెగ ఫీల్ అయిపోతున్నాడు, నేను చెప్పి 40 రోజులు అయిపోతుంది ఇంకా జరగలేదని. సొర సెట్టు ఒకటి పెట్టాడు, అది ఎండిపోయింది. ఆ సొర్ర చెట్టు ద్వారా దేవుడు యోనాకి పాఠం నేర్పాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అంటే ప్రకృతిలో దేవుని స్వరం నీకు వినబడతానే ఉంటది, దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. అది నువ్వు గ్రహించగలిగితే దేవునితో అనుసంధానం అయిపోతావు. ఎంత ప్రక్రియ లేవి గోత్రం దేవుని సన్నిధిలో పరిచర్య చేసే ఆ అవకాశాన్ని పొందుకోవడానికి అంత ప్రయాస కనబడింది. నీకు అందేమీ లేదు, కానీ నీకు అర్థం కావట్లే. నా బాధ అది. దానికి నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు చేసే చిన్నపాటి పరిచర్య అయినా సంతోషంతో దేవుని ఆనందిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, అసలు అది చెప్పసఖ్యంగాని భాగ్యంగా ఎంచి దేవునికి స్తోత్రాలు చెబుతావు. దేవుడికి మహిమ కలుగునగాక.